తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలోని మాయాబజార్ సమీపంలో ఉన్న సిపిఎం కార్యాలయం నందు కసుకుర్తి కోటేశ్వరరావు భారతీ దంపతుల దాతృత్వంతో వారి కుమార్తె డాక్టర్ కసుకుర్తి భార్గవి జన్మదినం పురస్కరించుకొని కృపా సేవా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఇరవై మంది వృద్ధులకు, వికలాంగులకు కూరగాయలు పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో అత్తిమంజేరి గోపాల్, పర్వతాల రమేష్, పేయళ్ల రమణయ్య, కసుకుర్తి కోటేశ్వరరావు, భారతి తదితరులు పాల్గొన్నారు.
అది చూడండి అమ్మ, చూడు. నా గోపాలన్న అంటారా? అంత దగ్గరుండు. ఓకే అమ్మా, చూడండి సార్, చూడండి. అట్టే ఉండు. చూడు రమేష్. ఓకే.
కృపా సేవా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు సిపిఎం ఆఫీసు నందు మన కసుకుర్తి డాక్టర్ భార్గవి గారు జన్మదినం సందర్భంగా ఈరోజు ఈ వృద్ధులకు కూరగాయలు పంపిణీ చేయడం జరుగుతుంది. వాళ్ళ తల్లిదండ్రులు కసుకుర్తి కోటేశ్వరరావు గారు, అలాగే భారతీ మేడం గారు, ఆ దంపతులు ఇద్దరు చేతుకుండా ఈ మంచి కార్యక్రమం చేయటం చాలా సంతోషం. అలాగే భారతి గారికి మన ట్రస్ట్ సభ్యులందరి తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వాళ్ళకి మంచి ఆరోగ్య ఐశ్వర్యం ఇవ్వాలని కోరుకుంటూ ఇంకా ముందు ముందు ఇలాంటి పుట్టినరోజులు ఇంకా ఎన్నో జరుపుకోవాలని మా అందరి ఆశీస్సులు, మీ అందరి దీవెనలు వాళ్ళ మీద ఉండాలని కోరుకుంటూ ఇలాంటి సేవా కార్యక్రమానికి ముందుకొచ్చిన మా భారతీ మేడం గారికి, అలాగే మా కోటేశ్వరరావు సార్ గారికి ప్రత్యేకంగా మా మా ట్రస్ట్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే మాకు ఈ అవకాశం ఇచ్చిన సిపిఎం ఆఫీసు శివయ్య గారికి, అలాగే సురేష్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ మాకు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. వచ్చినటువంటి పెద్దలకి, వేదిక అలంకరించినటువంటి పెద్దలకి మరియు కృప సేవా చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు శ్రీ కటకం శ్రీనివాసు గారికి మరియు కృపాసేవ కుటుంబ సభ్యులకు అందరికీ నమస్కారం. ఈరోజు కసుకుర్తి భార్గవి గారి జన్మదినం సందర్భంగా వాళ్ళ తల్లిదండ్రులైనటువంటి కసుకుర్తి కోటేశ్వరరావు గారు భారతమ్మల సహకారంతో ఈరోజు పేదలకి, వృద్ధులకు ఈ యొక్క కూరగాయలు, నిత్యావసర వస్తువులు, కూరగాయలు అన్నీ ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమం చేయడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే కొంతమంది బజారుకు పోయి తెచ్చుకోలేని వాళ్ళు, అవకాశం ఉండి కూడా పోలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు పాపం. వాళ్ళందరికీ సహాయం చేయడం చాలా సంతోషంగా ఉంది. ఈ యొక్క ఇచ్చినటువంటి భారతి మేడం గారు, కోటేశ్వరరావు గారు వాళ్ళ కుటుంబాలు క్షేమంగా సంతోషంగా ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం. ఈరోజు ఈ నిత్యావసర సరుకులు స్పాన్సర్ చేస్తున్న మేడం గారు శ్రీ కసుకుర్తి భార్గవి గారు, వాళ్ళ కుటుంబ కుటుంబ సభ్యులు కోటేశ్వరరావు గారు సార్ గారికి, భారత మేడం గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మా ట్రస్ట్ సేవ కృపాసేవ ట్రస్ట్ ద్వారా ఈ వికలాంగులు వృద్ధులకు నిత్యావసర సరుకులు స్పాన్సర్ చేస్తున్న మేడం గారికి, మా కుటుంబ సభ్యులకి మంచి ఆరోగ్యంతో, ఆరోగ్యాలతో నిండు నూరేళ్ళు ఇలాంటి సేవలు మరెన్నో చేయాలి, పది మందికి ఉపయోగపడే కార్యక్రమంలో పాల్గొనాలని ఆ దేవుని కోరుకుంటూ మా ట్రస్ట్ ద్వారా వారికి ధన్యవాదాలు. ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వారికి కూడా నా ధన్యవాదాలు.
అందరికి కూడా నా నమస్కారాలు. ఈ కృపా సేవ సంఘం వారు చేస్తున్న ఈ సేవా కార్యక్రమాలు ఇంకా చాలా చాలా జరిగి మంచి అభివృద్ధికి రావాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మాలాగా మేమొచ్చి మీ దగ్గర చేయలేని పరిస్థితి, అలాంటప్పుడు వాళ్ళ ద్వారా చేయడము అనేది మాకు చాలా సులభంగా ఉంటుంది. ఈ దినం మా పాప పుట్టినరోజు సందర్భంగా మీకందరికి కూడా ఈ ఫల సరుకులు ఇస్తున్నాము. అంతేకాదు, ఇంకా ఎప్పుడైనా మాకు చేతనైన సహాయము ఈ కృపా సేవా సంస్థ ద్వారే చెయ్యాలా అని వాళ్ళు ఇంకా ఇలాంటి కార్యక్రమాలు చేయలేని వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇలాంటి మేము చేస్తాము అని ముందుకు రావడం, మేము వచ్చి చేయలేము, వాళ్ళు వచ్చి చేస్తున్నారు. వాళ్ళ సంస్థ ఇంకా అభివృద్ధి చెంది మీ అందరికి కూడా మంచి ఆరోగ్యము సుఖంగా ఉండాలి అని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళకి వందనాలు.